హాయ్ అండి, నేను రాజ్యం. ఇది చూడండి, మన ఈ పొట్టి మేకలు అనమాట. అన్ని పొట్టి మేకలు కాదు, 2-3 పెద్దవి ఉన్నాయి అనమాట. అయితే దీంట్లో నా పొట్టి మేకల్లోది ఒకటి పోతుంది, పెద్ద మేకల్లోది కూడా ఉందన్నమాట ఒక పోతు. అప్పుడు మన దొడ్లో పుట్టింది కదా, దాన్ని ఉంచాను. ఎందుకంటే దీంట్లో పెద్ద మేకలు కూడా ఉన్నాయా అందుకు. ఈ పొట్టి మేకలు భలే విచిత్రంగా ఉంటుంది అనమాట. అదిగో అయ్యి ఇప్పుడు అది పాలు తాగుతుందా, ఇది సూడిదనమాట, అట్లా ఉంటుంది. మళ్ళీ ఈసారి అది ఈనప్పటికీ ఇది మళ్ళీ కట్టిద్ది కూడా అనమాట ఆ పిల్ల, ఒకవేళ ఆడపిల్ల అయితే. వీటికి ఫుడ్ కూడా చాలా తక్కువ సరిపోయిద్ది, చాలా అంటే చాలా తక్కువ. అలా వెళ్తాయి, ఒక్క గంట మేసి వస్తాయి, ఇంకంతే. మనం పెద్దగా వేయాలి అట్లా ఏముండదు అనమాట. ఈ పెద్ద మేకల్లాగా కాదు. అయితే పోయినసారి ఈ పెద్ద మేకలు 2 తీసుకొచ్చాను అనమాట. ఒకటేమో ఒక పిల్ల తల్లి, ఒకటేమో 2 పిల్లల తల్లి. మనం పిల్లల తల్లులు తీసుకొచ్చేలాగుంటే 2 పిల్లల తల్లులు కానీ తీసుకొచ్చుకుంటే మేలు అనమాట. ఎందుకంటే మళ్ళీసారి కూడా సేమ్ అలాగే 2 పిల్లలే పెడతాయి అనమాట. ఇది ఒక పిల్లే పుట్టింది కదా, ఇంకొకటి 2 పిల్లల తల్లి తీసుకొచ్చాను. అది అయితే 2 పిల్లలే పుట్టినాయి అనమాట. ఎంత అందంగా ఉంటాయో. అయితే ఏమైందంటే ఒక్కొక్క దానికి ఈ పెద్ద మేక అనేది క్రాసింగ్ అవుతుంది అనమాట. ఆ పొట్టి మేకలు కూడా ఒక రౌండ్ అట్లా వచ్చాక మనకి ఏమి ఇబ్బంది ఉండదంట, కానీ ఒక్కోసారి ఇబ్బంది అవుతుంది అనమాట. ఇక్కడ మన దొడ్లో ఏమి ఇబ్బంది అవ్వలేదు, కానీ ఇక్కడ నుంచి పట్టుకెళ్ళాడు ఒక అబ్బాయి. ఆ అబ్బాయి ఈ పొట్టి మేకలు ఒక పిల్ల అసలు పెట్టవన్నమాట. చాలా వరకు 2 పిల్లలు 3 పిల్లలు అలా పెడతాయా. అదేమైంది పాపం 3 పిల్లలు పెట్టిందంట. ఇది క్రాసింగ్ అయిన వాటికి ఏమవుతుందంటే పెద్ద పెద్ద పిల్లలు వస్తున్నాయి అనమాట. ఒక రౌండ్ అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ వచ్చేవి బాగానే ఉంటాయి అంట. అంటే మళ్ళీ కారుకి అవి మళ్ళీ వస్తాయి కదా, అప్పుడు బాగుంటాయి అంట. సరే ఒక రకం బ్రీడ్ వచ్చినట్టు ఉంటుందిలే అని ఉంచాను. మనము అంటే ఈనే టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నట్టు అనమాట. ఇక్కడైతే 3 పిల్లలు పెట్టినప్పుడు కూడా అసలు ఏం అవ్వలేదు, కానీ అక్కడ అలా కాదు. 3 పిల్లలు పుట్టినప్పుడు 2 పిల్లలు వచ్చినాయి అంట, మూడో పిల్ల ఏం లేక చనిపోయిందంట. అది భలే ఉంది గోల్డెన్ కలర్లో అని ఆ బాబు కారు వేసుకొచ్చుకొని కారులో పెట్టుకుని తీసుకెళ్ళాడు. కానీ తల్లి చనిపోయింది. పిల్లలు 2 బాగున్నాయి అన్నమాట, ఇప్పుడు కూడా బాగానే ఉన్నాయి. చాలా వరకు ఎక్కడైనా ఒకటి ఇలా తొలిసూరు పిల్లలు వచ్చేసి మనకి ఇలా ఒకటి పెడతాయి. కానీ ఇప్పుడు అది చూడు ఒకటే పెట్టింది కదా, ఎంత ఉందో చూడండి. మొన్న మొన్నే పుట్టింది అది. అది వాళ్ళ బాబు గొప్పది కాబట్టి అలాగొచ్చిందనమాట.
అలాగ వచ్చినాయి, బాగా గొప్పవి అవుతున్నాయి. అందుకని నేను సరేలే అదొక బ్రీడ్ లాగా ఉంటుందని నేను ఉంచేసాను దాన్ని, తీసేయకుండా. ఎందుకైనా మంచిదని ఒక పొట్టి మేకను కూడా ఉంచాను. అవి రెండు ఏం దెబ్బలాడుకోవు. ఈ పొట్టి మేకలు ఉన్నాయి కదా, ఏమోలే ఏ మేకలైనా అంతేనేమో. ఇంకా మేకల్ని ఎక్కువ ఉంచేయకూడదు అనమాట. అంటే పోతుల్ని ఎక్కువ ఉంచేయకూడదు. పోతు పిల్లలు మాత్రం తీసేస్తున్నాను, మేక పిల్లలు మాత్రం ఉంచేస్తున్నాను అనమాట. అదిగో ఆ బట్టలు బట్టలది ఉంది కదా, ఆ రోజు నేను కారులో పెట్టుకొని తీసుకొచ్చాను కదా, 2000 ఇచ్చి తీసుకొచ్చాను దాన్ని. అది ఇప్పుడు సూడిదయిందనమాట. ఇలాగా తక్కువలో తెచ్చి ఎక్కువ తెస్తే మనం మేపలేము. 1-2 అయితే కొంచెం జాగ్రత్త చేసామంటే ఒక నెల అలాగా ఇంక పెద్ద అయిపోతాయి. ఇదేనమాట నేను పోయినసారి తీసుకొచ్చింది. దానికి 2 పిల్లలు వచ్చినాయి. ఆ 2 పిల్లల్ని నేను సేల్ చేస్తే అసలుకి వచ్చింది అన్నట్టు అనమాట. నాకు ఈ మేక వచ్చినట్టు కదా. ఈ మేక ఇప్పుడు ఏం చేసింది, 2 పోతు పిల్లలు పెట్టింది అనమాట. 2 పోతు పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉన్నాయి. కాకపోతే ఒకటి కొంచెం చిన్నగా ఉంది, ఒకటి బాగా పెద్దగా ఉంది. ఈ అవి చెవులు కొంచెం జంప్ వచ్చి అదొక బ్రీడ్ లాగా ఉందన్నమాట. నేను అనుకుంటున్నాను ఇప్పుడు వీటిని చూశాక కొన్ని పెద్ద మేకలు ఉంటే ఆ పోతుకి వాటికి సరిపోయిద్ది అనుకుంటున్నాను. మేకలకి కొంచెం జబ్బులు వచ్చేది ఇది కూడా తక్కువేనన్నట్టు అనమాట. అయితే ఈ పిల్లలు పుడతాయి కదా, పిల్లలు పుట్టిన 10 రోజుల నుంచే డీవార్మింగ్ చేయమంటారనమాట డాక్టర్ గారు. ఒక 3 నెలల వరకు అలా చేయమంటారు, అంటే 15 రోజులకి అట్లా చేసేయమంటారు. ఆ తర్వాత 6 నెలలకు చేస్తే ఆ తర్వాత వచ్చేసి సంవత్సరానికి చేసుకున్నా సరిపోయిద్ది అని అంటారనమాట. పెద్దవాటికైతే సంవత్సరానికి ఒకసారి వేసినా, ఈ చిన్న పిల్లలకి అనేది అలా వేస్తేనే అవి ఎదుగుతాయి అంట. ఇది ఈ పుట్టి 3 రోజులే అయ్యింది, ఇంకొక వారం అయ్యాక వేస్తాను.